కాంట్రాక్టు కార్మికులమయ్యా, మేము కష్టాలు పడుతున్నామయ్యా. అవుట్సోర్సింగ్ కార్మికులమయ్యా, మేము అరిగోస పడుతున్నామయ్యా. కాంట్రాక్టు కార్మికులమయ్యా, మేము కష్టాలు పడుతున్నామయ్యా. 4-5 నెలల జీతాలు రాకున్నా, 4-5 నెలల జీతాలు రాకున్నా పట్టించుకునే నాథుడే లేడాయే. అవుట్సోర్సింగ్ కార్మికులమయ్యా, మేము అరిగోస పడుతున్నామయ్యా. కాంట్రాక్టు కార్మికులమయ్యా, మేము కష్టాలు పడుతున్నామయ్యా. కరెక్టేనా? మా పెళ్ళి ఇంకా అయిపోలే, అప్పటికప్పుడు మన ఆఫ్ చేయాల్సి వస్తుంది మనం. అయితే ఇలా చాలా మంది కూడా 10 ఏళ్ళు, 15 ఏళ్ళకి చేస్తున్న వాళ్ళు కూడా చాలా మంది కూడా. 20 ఏళ్ళు, మా అక్క అంటే పద్మక్క. మా పెళ్ళి కాక ముందుకెళ్ళి గీ డ్యూటీలే చేస్తున్నామయ్యా. పిల్లలు అయ్యిండ్రు మాకు, పెరిగి పెద్దోళ్ళు అయ్యిండ్రు చూడు. పుట్టిన పిల్లలు పెళ్ళిడుకొచ్చిన, పుట్టిన పిల్లలు పెళ్ళిడుకొచ్చిన నెలకు సరిపోను జీతమన్నా రాదు. అవుట్సోర్సింగ్ కార్మికులమయ్యా, మేము అరిగోస పడుతున్నామయ్యా. కాంట్రాక్టు కార్మికులమయ్యా, మేము కష్టాలు పడుతున్నామయ్యా. ఇంకా డ్యూటీ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ భర్త డ్యూటీ చేస్తే అక్కడ భార్య డ్యూటీ చేస్తుంది. ఇక్కడ భార్య ఖచ్చితంగా భర్త విడదు. ఆలు మగలు కష్టపడతాం, ఆలు మగలు కష్టపడతాం, అయినా తిండికే ఎల్లుడు కష్టం. ఆలు మగలు కష్టపడతాం, అయినా తిండికే ఎల్లుడు కష్టం. పిల్లల ఫీజు కట్టొద్దా, ఇంటి కిరాయ కట్టేది ఎట్టా? పిల్లల ఫీజు కట్టొద్దా, ఇంటి కిరాయ కట్టేది ఎట్టా? వచ్చిన జీతము వడ్డీలకే వాయే, వచ్చిన జీతము వడ్డీలకే వాయే, అప్పులతో మా బతుకు కుప్పగూలిపాయే. అవుట్సోర్సింగ్ కార్మికులమయ్యా, మేము అరిగోస పడుతున్నామయ్యా. కాంట్రాక్టు కార్మికులమయ్యా, మేము కష్టాలు పడుతున్నామయ్యా. మేమేమి చేస్తిమి పాపం, జీతాలు ఇయ్యమంటే మీకు కోపం. మేమేమి చేస్తిమి పాపం, జీతాలు ఇయ్యమంటే మీకు కోపం. మేమంతా ఓట్లు వేస్తున్నాం, అన్ని తీర్లా పన్ను కడుతున్నాం. మేమంతా ఓట్లు వేస్తున్నాం, అన్ని తీర్లా పన్ను కడుతున్నాం. మా నోటి ముద్దను గుంజి సర్కారు, మా నోటి ముద్దను గుంజి సర్కారు కాంట్రాక్టు గద్దల చేతుల పెడుతుంది. అవుట్సోర్సింగ్ కార్మికులమయ్యా, మేము అరిగోస పడుతున్నామయ్యా. కాంట్రాక్టు కార్మికులమయ్యా, మేము కష్టాలు పడుతున్నామయ్యా. 4-5 నెలల జీతాలు రాకున్నా పట్టించుకునే నాథుడే లేడాయే. అవుట్సోర్సింగ్ కార్మికులమయ్యా, మేము అరిగోస పడుతున్నామయ్యా, మేము అరిగోస పడుతున్నామయ్యా. Thank you.